సార్, మీరు 5 ఏళ్ళు మీరు పరిపాలించారు, మీ హ్యాండోవర్లోనే సర్పంచ్ కూడా పనిచేశారు. ఈ ఖాళీ బిందెలు చూపించి వాళ్ళు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? వాళ్ళు ఆ ప్రదర్శన ఎవరి కోసం సార్? గవర్నమెంట్ కోసమా, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ కోసమా, దేనికోసం సార్ అది? దానికి మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
నేను మండలపేట ఉన్న గత 5 సంవత్సరాలు మా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఘట్కేసర్ మండలానికి కానీ, ఘట్కేసర్ మున్సిపాలిటీకి కానీ, ఘట్కేసర్ గ్రామానికి కానీ ఎన్నో బోర్లు మేము వేయించినాము. వాటర్ ప్రాబ్లం లేకుండా చేసినాము. మిషన్ భగీరథ ఘట్కేసర్కు ఫస్ట్ ఫేజ్లో శాంక్షన్ కాలే. దాన్ని మేము కాకపోతే మన మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు ఇక్కడ మల్లారెడ్డి గారితో కొట్లాడి మేము మిషన్ భగీరథ ఘట్కేసర్ కేటాయించిన దాంట్లో ముఖ్య పాత్ర ఈ బండారు సీన్ అనే వ్యక్తి ప్రదర్శించడం జరిగింది. ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఈ మిషన్ భగీరథ ద్వారానే ఘట్కేసర్కు గల్లీ గల్లీకి ఇంటికి నల్లలు ఇచ్చి ప్రతి వాడకు కూడా ప్రతి బస్తీకి కూడా బ్రహ్మాండమైన నీళ్ళు ఇచ్చినాం మేము గతంలో. కానీ ఇప్పుడు ఈ ఖాళీ బిందెల సమస్య ప్రభుత్వం మీదనే వాళ్ళు కాంగ్రెస్ సంబంధించిన నాయకులే ఖాళీ బిందెలతోని ప్రభుత్వం మీదనే వాళ్ళు ధర్నా చేస్తున్నారు. ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఈ 2 సంవత్సరాలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నీళ్లు ఎందుకు వీళ్ళు ఇవ్వడం లేదు సరిగ్గా? ఇలా చేతగాకనా, లేకుంటే అడ్మినిస్ట్రేషన్ చేయకనా? ఇప్పుడు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు వజ్రేష్ యాదవ్ గారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఎవరు మన మంత్రి. ఈ 2 సంవత్సరాలు ఎన్నోసార్లు ఈ ఘట్కేసర్కి వచ్చారు. ఈ సమస్య వాళ్ళకు దృష్టికి వస్తలేదా? మళ్ళీ వీళ్ళు తీసుకోపోతలేరా? ఈ దొరలు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు వాళ్ళకి ఏం లేదండి. ఈ ప్రభుత్వంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది వాళ్ళ సొంత లాభం గురించి, వాళ్ళు పైరవులు చేసి అక్రమ దందాలు చేసి ల్యాండ్ మాఫియా చేసి సంపాదించడానికే తప్ప ఆ సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారు. కానీ ఈ 2 ఏళ్ల సంది ఈ సమస్య నీళ్ళ సమస్య కానీ తట్టేడు మట్టి వేలే 2 ఏళ్ళ లేలు, ఒక మోరిగడ్డలే, ఒక రోడేలే, ఏ సమస్య ఏ డెవలప్మెంట్ కూడా 2 ఏళ్ళ చేయలే. పచ్చి మంచినీళ్ళ గురించి కూడా అడిగిన నాదుడు లేడు. ఇప్పుడు గుర్తొచ్చింది ఈ బిందెల సంగతి సమస్యలకు. మేము బ్రుక్ బాండ్ కంపెనీలకు వెళ్ళి నీళ్ళు ఇవ్వాలని మా ఎమ్మెల్యే గారిని కోరితే పైలశేఖర్ రెడ్డి మా ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే, వాళ్ళు వెంచర్ చేస్తారు బ్రుక్ బాండ్ కంపెనీ ఇక్కడ. ఆ కంపెనీకి వెళ్ళి వాళ్ళు లెటర్ ఇచ్చిర్రు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు నీళ్ళు తీసుకో అని చెప్పి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ని కూడా మేము ఇక్కడ ఉన్న కమిషనర్ల ముగ్గురు కమిషనర్లు మారిర్రు. మన ఇన్ఛార్జ్ స్పెషల్ ఆఫీసర్ గారు రాధికా గుప్తా గారు, ఆమెనే మన స్పెషల్ ఆఫీసర్ ఉంది, ఆమె కూడా ఐడియా ఉంది ఈ సమస్య మీద. కాబట్టి దయచేసి ఇప్పుడు కొత్తగా వచ్చిన మన ఏదైతే వాణి గారు ఉన్నారో గ్రేటర్ డిప్యూటీ కమిషనర్ గారు, మీరు ఆలోచన చేయండి మేడం గారు. ఇక్కడ టీపీఓ కానీ ఇక్కడ ఇన్ఛార్జ్ వాళ్ళు అందరూ కూడా ఆలోచన చేయాలి. మేము ఇచ్చిన లెటర్ ద్వారా మేము నీళ్ళు ఇవ్వడానికి మా పైలశేఖర్ రెడ్డి గారు బైకల్ సంసిద్ధత ఉన్నాడు. కాబట్టి ఆ నీళ్లు తీసుకో అతి త్వరగా 10 లక్షలండి, 10 లక్షల రూపాయలు పెట్టలేకపోతుంది ఈ 2 ఏళ్ళ ఈ ప్రభుత్వం. ఇంకేం ప్రజలకు సేవ చేస్తారో చెప్పండి వీళ్ళు. ఈ 10 లక్షల రూపాయలు పెట్టి ఆ పైప్ లైన్ వేసినట్టయితే తప్పకుండా ఈ గ్రామానికి నీళ్ళు వస్తాయి. అట్లే మిషన్ భగీరథ నీళ్లు మనకు వస్తున్నాయి. ఇంకా మనకి ఇంకా ఎక్కువ కావాలి కాబట్టి అది మనము పోయి వాళ్ళని శ్రీధర్బాబు జిల్లా మంత్రి, మంత్రి గారితో చేయించుకోవచ్చు కదా, చేయించుకొని తేవచ్చు కదా ఈ కాంగ్రెస్ నాయకులు. మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇప్పుడు మా దగ్గర ఉన్న చైర్మన్ ఏమో వాళ్ళకే పోయింది కదా, వాళ్ళు కూడా 10 ఏళ్ళు ఇక్కడనే ఉన్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళు అడగచ్చు కదా, ఏం చేస్తారు కాంగ్రెస్లో పోయి? వీళ్ళంతా కాంగ్రెస్ టీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో పోయారు. ఏ పైరో చేసుకొని పోయిరా, భూమి దందా చేసుకొని సంపాదించుకొని పోయిరా? ప్రజలకు సేవ చేయరు అయ్యా. ఫస్ట్ నీళ్ళు ఇప్పిరి, డెవలప్మెంట్ చేయరి, ఆ పని చేయరు. కానీ ఉత్తగా ఏదో షోపు డబ్బు చేసి బిందెలను పట్టుకొని వచ్చి పబ్లిక్ను ఉత్త అమాయకుల ప్రజలను ఏం తెలుసు పాపం వాళ్ళకు? కేఎల్ఆర్
అయితే నీళ్ళు అందుబాటులో ఉన్నాయి కానీ అమలు చేయడానికి ముందుకు వస్తలేరు వాళ్ళు.
నీళ్ళు అందుబాటులో ఉన్నాయి, మనం తెచ్చుకోవచ్చు. బ్రుక్బాండ్ కంపెనీలకి వెళ్ళి మనం పెద్ద వాటర్ ఉంది, బోర్లు ఉన్నాయి, అవన్నీ అడ్మినిస్ట్రేషన్ చేయాలి. వాళ్ళకి చేతనైతే లేదు. మేము పోయి అడుగుతానేమో ప్రతిపక్షం అంటారు, మేము పనులు చేస్తలేరు. మేము అధికారులకు లెటర్లు ఇచ్చినాం, కలెక్టర్లకు లెటర్ ఇచ్చినాం, మంత్రులకు లెటర్ ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. కానీ మాత్రం మాకు పని చేస్తలేరు. ప్రతిపక్షాలు వీళ్ళు మీకు ఎందుకు పని చేయాలి పో అంటారు అధికారులు, చేస్తలేరు మాకు. మేము పోతే మళ్ళీ మీరు కాంగ్రెస్ ఉన్నారు కదా, చేపించవచ్చు కదా. గ్రామం మీద అంత ప్రేమ ఉన్న వాళ్ళు, అంత ఉద్ధరించిన వాళ్ళు అయితే ఎందుకు మీరు డెవలప్మెంట్ చేస్తలేరు? చేయాలి కదా. అందుగురించి మేము చెప్తున్నాం, దయచేసి ఇవన్నీ డ్రామాలు ఆడకండి, ప్రజలను ఉత్తగా అనవసరంగా వాళ్ళను ఇబ్బంది పాలు చేయకండి. మనకు వచ్చే అవకాశం ఉంది. నీళ్లు కొద్దిగా వాళ్ళు ఇప్పితే వాటర్ వస్తాయండి, పెద్ద సమస్య కాదు. షామీర్పేట కాడ చిన్న వాళ్ళు ఇప్పితే మనకు టర్న్ అయ్యి నీళ్ళు వస్తాయి. కానీ ఇప్పించుకునే సత్తలేదు వాళ్ళకు. ఉత్తగా ఎందుకు మాట్లాడుతున్నారు డైలాగులు అవన్నీ ఉత్తగా వాటలు షోపుటప్ చేసి ధర్నాలు గిర్నాలు చెప్పి ఫోటోలు వీటోలు వేయించుకునే సరిపోదు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం మనస్ఫూర్తిగా ఉంటే దయచేసి మనము ఇప్పుడు థియేటర్లో కలిసింది, జిహెచ్ఎంసీలో కలిసింది, వాటర్ వర్క్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు మనం ఇది తెచ్చుకోవచ్చు. నీళ్లు పోయి మన కూర్చొని మాట్లాడుకొని అధికారులతో తెచ్చుకునే పని చేయించండి అయ్యా. మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పినా వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ మేడ్చల్లో పోయి అడిగారు, ఘట్కేసర్ గురించి అడిగారు, అన్ని అడుగుతున్నారు మా ఎమ్మెల్యే కూడా. కానీ ఎమ్మెల్యే కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు అధికారులు. ఘట్కేసర్ మున్సిపల్ సమస్యల మీద గత సంవత్సరం కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము గత కలెక్టర్ గారు, మన అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా గారు, గతంలో ఉన్న కమిషనర్లు సుమారు 3-4 కమిషనర్లు మారిరు. వాళ్ళకు కూడా ఈ నీటి సమస్య మీద మా మల్లారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే అతను మన బ్రిక్బాండ్ ఏదైతే కంపెనీ ఉందో అక్కడ పెద్ద బావి ఉంది. ఆ బావి గతంలో మన మాజీ సర్పంచ్ మేకల సుజాత నరసింహరావు గారు ఉన్నప్పుడు ఘట్కేసర్కు ఇక్కడ గేటు తల కానీ గేటు అవతల కానీ పైప్ లైన్ వేసి అక్కడ వాటర్ ఇవ్వడం జరిగింది ఆ బావి ద్వారా. మిషన్ భగీరథ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మిషన్ భగీరథ గత మాజీ ఎమ్మెల్యే గారు కానీ, సుధీర్రెడ్డి గారు కానీ, మన మంత్రి మల్లారెడ్డి గారు కానీ ఆ 10 సంవత్సరాలు కూడా మిషన్ భగీరథ ద్వారా నీళ్లు ఘట్కేసర్కు బ్రహ్మాండమైన నీళ్లు మేము ఇవ్వడం జరిగింది. ప్రతి కాలనీకి కానీ ప్రతి బస్తీకి కానీ రోజు విడిచి రోజు తప్పకుండా మిషన్ భగీరథ నీళ్ళు వచ్చేటి. కానీ గత ఈ 2 సంవత్సరాల నుంచి కూడా నీళ్లు సరిగా వాళ్ళు అధికారులు కానీ ఇక్కడ కాంగ్రెస్ నాయకులు పట్టించుకోకపోవడం వలన ఇక్కడ వాటర్ కొద్దిగా తగ్గిన మాట వాస్తవమే. ఎందుకంటే మా బోర్లన్నీ కూడా గతంలో ఉన్న బోర్లన్నీ కూడా ఎండిపోయినాయి. మేము వందల బోర్లు వేయించినాం అప్పుడు, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను మండలి పైన ఉన్నప్పుడు నరసింహరావు గారు కానీ, రామరెడ్డి గారు కానీ, బండారు దాస్ గారు సర్పంచ్ ఉన్నప్పుడు ఎన్నో బోర్లు ఈ గ్రామానికి మనం వేయించడం జరిగింది. ఆ బోర్ల ద్వారా కొన్ని సంవత్సరాలు నీళ్లు ఇవ్వడం జరిగింది. గతంలో ఎన్నడో 30 సంవత్సరాల కింద ఏదైతే బిందెలు పట్టుకొని ఘట్కేసర్ ప్రజలు ఉండే, ఇప్పుడు ఈ సంస్కృతి ఇప్పుడు తీసుకొచ్చారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ వాళ్ళు. గతంలో ఈ 2-3 రోజుల కింద ఈ బిందెలు పట్టుకొని వాళ్ళకి ప్రభుత్వంలో ఉండి వాళ్ళే బిందెలు తీసుకొచ్చి ధర్నా చేయడము కాంగ్రెస్ నాయకుడు ఇన్ఛార్జ్ గారు వజ్రేష్ యాదవ్ గారు ఆలోచన చేయాలి. అలాగనే శ్రీధర్ బాబు గారు జిల్లా మంత్రి ఆలోచన చేయాలి. ఎందుకంటే నీళ్లు తీసుకొచ్చే ప్రభుత్వం మీరు ముందుకొచ్చి నీళ్లు తేవాలి, కానీ ఈ రకంగా మీరే ప్రభుత్వంలో ఉండి మీరే ధర్నా చేసుకోం, అది ఎంతవరకు ఆలోచన చేయాలి ప్రజలు. ఎందుకంటే రాబోయే కాలంలో ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఆ ఎలక్షన్ల స్టంట్ రకంగా ఈ రకంగా వాళ్ళు చేయడం అని మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే గతంలోనే ఒక 10 రోజుల కిందనే మన వాణి గారు డిప్యూటీ కమిషనర్ గారికి మేము పార్టీ తరఫున మేము అందరం కూడా వెళ్ళి మా మల్లారెడ్డి గారు పైల శేఖర్ రెడ్డి గారికి ఏదైతే ముగ్బౌండ్ బావిలో అతను ఫోన్ చేయంగానే మా బావికి వెళ్ళి ఎలాంటి అభ్యంతరం లేదు, నీళ్లు తీసుకుపోమని అతను లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ను కూడా మేము గత సంవత్సరం కిందనే ఇచ్చినాం. ఎవరికి రాధికా గుప్తా గారికి కానీ గత కమిషనర్లకు కానీ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఒక 10 లక్షల రూపాయలు దాన్ని కేటాయిస్తే ఆ బ్రుక్బౌండ్ కాలనీకి వెళ్ళి మన మార్కెట్ దాకా పైప్ లైన్ వేస్తే మన ఊరు మొత్తం వాటర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మేము చెప్పి చెప్పి కూడా మాకు అధికారులకు చెప్పి కూడా యాస్ట్ వచ్చింది మాకు. కానీ మొన్న రీసెంట్లీ వచ్చిన వాని మన డిప్యూటీ కమిషనర్ గారు కూడా మేము తెలియజేయడం జరిగింది. ఆమె స్పందించి ఏఈ గారిని కూడా పంపిస్తామన్నారు. పంపించి అది త్వరగా పరిష్కారం అయ్యేటట్టు చేస్తామని చెప్పడం జరిగింది. అన్ని అభివృద్ధి విషయాలలో కూడా మా మల్లారెడ్డి గారు కానీ గత ప్రభుత్వం కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసినాము.